ప్రతి ఒక్కరిలోనూ పరమాత్మను చూడండి. పరులకు ఎంతో కొంత సేవ చేయండి. సేవాభావం కలిగిన వారికి నిరంతరం పరమశివుడు ఆశీస్సులు. నగర్ పోలీస్ కమిషనర్ బాగ్చీ. సమాజంలో ప్రతి ఒక్కరిలోనూ పరమాత్మను చూడగలిగితే అటువంటి వ్యక్తులు ధన్యజీవులని నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంకబ్రత బాగ్చీ అన్నారు. శుక్రవారం ఇక్కడ డాబా గార్డెన్స్ వైజాగ్ జర్నలిస్టుల ఫోరం ప్రెస్ క్లబ్లో ప్రజాపిత బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు దేహంలోనూ ఆ పరమాత్ముడు కొలువై ఉంటారన్నారు. చేసే పనులు బట్టి స్వర్గ ప్రాప్తి, నరక ప్రాప్తి లభిస్తుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుకు తగ్గట్లుగానే మంచి పనులతో ముందుకు సాగాలన్నారు. ఇతరులకు ఎంతో కొంత సహాయం చేయగలిగితే అటువంటి వారికి ఆ పరమశివుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా శివాలయాలు ఉన్నాయని అది మనమంతా అదృష్టంగా భావించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా శివరాత్రి పర్వదినాన్ని ఎంత గొప్పగా జరుపుకుంటారని అటువంటి మహోన్నతమైన పరమేశ్వరుడు ఆశీస్సులు సర్వమానవాళిపై ఉండాలని సిపి ఆకాంక్షించారు. గౌరవ అతిథిగా హాజరైన విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎంఎంఎన్ పరశురామరాజు మాట్లాడుతూ హిందూ సమాజంలో అందరూ సమానమే అన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ ఆనందమయంగా జరుపుకోవాలని, ఆ పరమ శివుడు ఆశీస్సులు అందరిపైన ఉండాలని పేర్కొన్నారు. పది మందికి సేవ చేయడంతో పాటు పరమాత్ముడు మెచ్చే మంచి పనులు కూడా చేసినప్పుడు మన జన్మ సార్థకత అవుతుంది అన్నారు. జనసేన పార్టీ నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ఆ పరమశివుడు ఆశీస్సులతోనే తాను నిత్యం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టగలుగుతున్నట్లు చెప్పారు. త్వరలోనే దక్షిణ నియోజకవర్గం పరిధిలో నిరుపేదలకు సామూహిక వివాహాలు జరిపించనున్నట్లు చెప్పారు. మంగళ సూత్రాలు నుంచి అన్ని ఖర్చులు తానే భరిస్తానన్నారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ లోకమంతా జరుపుకునే పండుగ మహాశివరాత్రి అని, అటువంటి పర్వదినంలో జర్నలిస్టులను కూడా భాగస్వాములను చేయడం ఎంతో సంతోషదాయకమన్నారు. తన పరిధి మేరకు పది మందికి సేవ చేయాలనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. కార్యక్రమ నిర్వాహకులు ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం ప్రతినిధి బీకే రామేశ్వరి మాట్లాడుతూ ప్రపంచమంతా ఆత్మశక్తితోనే నడుస్తుంది అన్నారు. శివరాత్రి రోజు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం జరుగుతుందని, భక్తులు ప్రగాఢ విశ్వాసంలో పరమశివుడు భూమి మీద అవతరిస్తారు అన్నారు. ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ పరమత సహనం కలిగి ఉండి మానవతా దృక్పథంతో దయ, ప్రేమ, కరుణ కలిగి ఉండాలన్నారు. ఈ సందర్భంగా T V tourism director Manibhushan.
ఆదిత్య రూపకల్పన చేసిన పరమశివుడి ప్రత్యేకతతో కూడిన పాటను నగర పోలీస్ కమిషనర్ ఆవిష్కరించారు. ఈ పాటను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించారు. ఈ సందర్భంగా అతిథులందరికీ ప్రసాదాలు అందజేసి జ్ఞాపికలు బహుకరించారు. ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ప్రతినిధులు Someshwari, Lalitha, Roopa, two town C I Erramanaidu, S I Sandhya, బ్రహ్మకుమారిలు తదితరులంతా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.